Hi friends, welcome to Bhakthi Dharma Margam. కలలో ఇవి కనిపిస్తే మీ పంట పండినట్లే అని, మీకు అదృష్టం వరిస్తుందని పండితులు చెప్తున్నారు. అయితే కలలో ఎటువంటివి కనిపిస్తే అదృష్టం వరిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కలలు కనడం సర్వసాధారణం అనుకుంటారు కొంతమంది. ప్రతి ఒక్కరికి కలలు వస్తూ ఉంటాయి. వీటిలో కొన్ని భయపెట్టే కలలు వస్తే మరికొన్ని సంతోషపెట్టే కలలు వస్తూ ఉంటాయి. అయితే మనం కనే ప్రతి కల భవిష్యత్తుల గురించి మనకు చెడు లేదా మంచి గురించి సంకేతాలు ఇస్తుందట. కలలు మన భవిష్యత్తులో జరిగే సంఘటనలు సూచిస్తాయని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా తెల్లవారుజామున ఎక్కువగా ఎవరికైతే కలలు వస్తూ ఉంటాయో ఆ కలల్లో కొన్ని లక్ష్మీదేవిని ఆకర్షించే కలలు వస్తూ ఉంటాయి. అయితే కొంతమందికి ఎక్కువగా పదే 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 మలం కనిపిస్తూ ఉంటుందని చాలామంది నాతో చెప్తున్నారు. అలా కలలో మలం కనిపించడం చెడు సంకేతం కాదు. మలం చూస్తే చాలామంది చిరాకు పడతారు. వాళ్ళ మనసు అదో రకంగా ఆలోచన చేస్తూ ఉంటుంది. కానీ కలలో మలం కనిపించడం చాలా మంచిదని చెప్తున్నారు పండితులు. ఒక ఆవిడకైతే మలం తను ఇంటికి తీసుకొని వచ్చిందట. తను తీసుకొని ఆ మలాన్ని చేతో పట్టుకొని ఇంటికి తీసుకువచ్చినట్టు కల వచ్చిందట. అసలు కలలో మలం కనిపించడమే ఒక మంచి సంకేతమని, మనకి అకస్మాత్తుగా డబ్బు రావటం లేదా మనం ఎవరికైనా డబ్బు ఇచ్చింటే అది తిరిగి మన చేతికి రావటం, ఎక్కువగా మొండి బాకీలు ఉంటాయి కదా, అలా వసూలు కావటం వంటివి జరుగుతుందట. చాలామందికి ఎక్కువగా తెల్లవారుజామున అంటే మూడున్నర నుంచి ఐదున్నర మధ్యలో వచ్చే కలలు ఖచ్చితంగా ఫలిస్తాయని పండితులు చెప్తున్నారు. అయితే వాటిలో కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మీకు తెల్లవారుజామున కలలో నదిలో స్నానం చేస్తున్నట్లు గనుక కల వస్తే ఆ కల మంచి కలగా భావించాలట. లేదంటే నీటిలో మునుగుతున్నట్లు కనిపించినా శుభప్రదంగా భావించాలట. ఇలాంటి కల వస్తే మీరు గతంలో కోల్పోయిన మీ సొత్తును తిరిగి పొందుతున్నారని అర్థమట. ఆర్థికంగా బలోపేతం కానున్నారని దీని అర్థమట. చాలామందికి ఆర్థిక సమస్యల్లో ఉన్నవారికి ఇలాంటి కల రావటం చాలా మంచిదని చెబుతున్నారు. అలాగే విరిగిన దంతాలు కూడా చాలా శుభప్రదంగా భావించాలట. చాలామందికి కలలో దంతాలు విరిగినట్టు కల వస్తుంది. ఇలాంటి కల రావడం కూడా శుభప్రదమని పండితులు చెబుతున్నారు. సాధారణంగా దంతాలు విరగడం చెడు సంకేతంగా కావచ్చనే భావనతో ఉంటాము. అయితే వాస్తవం మాత్రం అలా కాదు. ఇలాంటి కల వస్తే మీరు ఉద్యోగంలో లేదా వ్యాపారంలో మంచి స్థానానికి చేరుకోబోతున్నారని అర్థం చేసుకోవాలి. చాలామందికి ఇలాంటి కల రాదండి. కలలో ఎవరికైనా పొరపాటున కానీ దంతాలు విరిగినట్లు కల వస్తే చాలా మంచి శుభప్రదంగా భావించాలని, మీరు ఆర్థికంగాను మీ వ్యాపారంలో కానీ మీ ఉద్యోగంలో కానీ మంచి పురోగతిని లేదా ప్రమోషన్లను పొందుతారని దీని అర్థమట. చాలామంది కలలో కోతి కనిపిస్తూ ఉంటుంది.
హిందూ మతంలో కోతి అంటే హనుమంతుని రూపంగా భావిస్తారు. అటువంటి పరిస్థితిలో కలలో ఒక కోతి చూడటం చాలా ప్రత్యేకమైనదని, అయితే కలలో కోపంగా ఉన్న కోతి కనిపిస్తే అది అశుభమని స్వప్నశాస్త్రం ప్రకారం ఎవరితోనైనా మీరు గొడవ పడవచ్చు, ఆత్మగౌరవం తగ్గవచ్చు, జీవితంలో మనస్పర్ధాలు, సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుందట. కలలో కోపంగా ఉన్న కోతి కనిపించడం చాలా మంచిది కాదని, అశుభమని చెబుతున్నారు. ఎవరి కలలైతే కోతి కోపంగా అరిచినట్లు కానీ కోపంగా చూసినట్లు కానీ వస్తే మీరు జాగ్రత్తగా ఉండాలని, మీకు కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుందని, మీ ఆత్మగౌరవం కొద్దిగా దెబ్బతింటుందని, మీరు ఏ పని చేసినా కలలో కోతి కనిపిస్తే, అది కోపంగా ఉన్న కోతి కనిపిస్తే ఏ పని చేసినా ఆచితూచి అడుగు వేయాలని పండితులు చెప్తున్నారు. ఇక మీకు కలలో కోతి ఈత కొడుతున్నట్లు కనిపిస్తే వచ్చే సమయంలో మీకు అనుకూలతమని స్వప్నశాస్త్రం చెప్తుంది. అలాంటి కళ వస్తే అదృష్టం వరిస్తుందట. జీవితంలో సమస్యల నుంచి ఉపశమనం పొందుతారని పండితులు చెప్తున్నారు. అయితే కలలో కోతి కరిచినట్లు వస్తే భవిష్యత్తులో ఏదైనా తీవ్రమైన గాయం జరగబోతుందని అర్థం చేసుకోవాలి. చాలామందికి కోతి ఈత కొడుతున్నట్లు లేదా కోతి నీటిలో మునుగుతున్నట్లు వస్తే చాలా మంచిదని, ఇలాంటి కళ మీకు అదృష్టం తెచ్చిపెట్టిపోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే కలలో కోతి కరిచినట్లు వస్తే మాత్రం మీకు భవిష్యత్తులో ఏదో తీవ్రమైన గాయం జరగబోతుందని అర్థం చేసుకోవాలని పండితులు చెప్తున్నారు. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో కోతులు గుంపులుగా కనిపిస్తే అది శుభమని చెబుతున్నారు. ఇలాంటి కల వస్తే మీ కుటుంబం అంతా మీతో ఉంటుందని, భారీగా డబ్బు వచ్చే అవకాశం ఉంటుందని, మీరు డబ్బు సంపాదించబోతున్నారని అర్థమట. అలాగే కుటుంబ సభ్యులు అందరూ ఎప్పుడు కలిసిమెలిసి ఉంటారని, సంతోషంగా జీవితాన్ని గడుపుతారని అర్థమట. అలాగే ఎవరి కలలైతే ఆవు దగ్గర దూడ పాలు తాగటం చూస్తే వారికి అది మంచి శుభమైనదని, అదృష్టం వరించే కళ అని చెబుతున్నారు. ఇలాంటి స్వప్నం ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయని, అకస్మాత్తుగా డబ్బు, ఆర్థిక లాభాలు కలుగుతాయని, ఆస్తి వివాదాలుంటే ఓ కొలిక్కి వస్తాయని చెబుతున్నారు. ఎవరి కలలైతే ఆవు దగ్గర పాలు తాగుతున్న దూడను చూస్తే వారికి విజయం సాధిస్తారని, వారికి విజయం వరిస్తుందని చెబుతున్నారు. ఇక పిల్లలు కలలో కనిపిస్తే సంపదకు సంకేతంగా భావిస్తారు. ఎప్పటి నుంచో మీ చేతికి రావాల్సిన డబ్బులు వస్తాయట. ఎవరి కలలైతే నవ్వుతున్న పాప కనిపిస్తుందో వారికి అదృష్టం వరించబోతుందని చెబుతున్నారు. అలాగే కొంతమందికి కలలో తెలుపు రంగు వస్త్రాలు కనిపించటం లేదా తెల్లటి వస్త్రాలు ధరించినట్లు లేదా పిల్లలు ఇలాంటివి కనిపిస్తే ఏం జరుగుతుంది అనుకుంటారు.
తెల్లటి వస్త్రాలు కనిపిస్తే దీంతో చాలామంది భయానికి లోనవుతారట. తెల్లటి వస్త్రాలు కనిపిస్తే శుభమా అశుభమా అనే ఆలోచనలో కలుగుతుంది. అయితే కలలో తెల్లని దుస్తులు ధరించిన వ్యక్తులను చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది అని పండితులు చెప్తున్నారు. స్వప్న శాస్త్రం ప్రకారం తెల్లటి వస్త్రాలు ధరించిన చూసిన జీవితంలో కొత్త వ్యాపారం లేదా కొత్తగా ఏదైనా జరగబోతుందని అర్థమట. అలాగే మరికొన్ని సంఘటనలు కలలో కనిపిస్తే వారికి అదృష్టం వరిస్తుందని చెబుతున్నారు పండితులు. చెట్ల నిండా పండ్లు ఉన్న చెట్లను చూస్తే చాలా మంచిదని, అలాగే కొండ ఎక్కుతున్నట్లు చూస్తే చాలా మంచిదని, లక్ష్మీదేవి కలలోకి వస్తే అదృష్టం వరిస్తుందని, ఏనుగు కలలో కనిపిస్తే రాజయోగం వస్తుందని, అలాగే తెల్లటి గుర్రం లేదా ఎగురుతున్న గుర్రం ఇలాంటివి కలలో వస్తే ఏదైనా లాటరీ లాగా డబ్బు వరదలా వస్తుందని చెబుతున్నారు. ఎవరి కలలో అయితే ఇలాంటి సంఘటనలు కనిపిస్తాయో వారికి అదృష్టం వరిస్తుందని, వీరు త్వరలోనే రాజయోగం వరిస్తుందని అర్థమట. ఎవరి కలలో అయితే చెట్ల నిండా ఉన్న పండ్లను చూస్తే చాలా మంచిదని, తామర పువ్వు చూసినా చాలా మంచిదని, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పువ్వు ఒకటి తామర పువ్వు అట. అటువంటి తామర పువ్వు కలలో కనిపిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం మీపై ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఇలా కొన్ని సంఘటనలు కలలో కనిపిస్తే మీకు అదృష్టం వరిస్తుందని చెబుతున్నారు.